Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని ఎనభై తొమ్మిదో భాగం. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ ఆ ఇల్లంతా రీసౌండ్ వచ్చేలా పార్థు గారు అంటూ అరిచింది వరూధిని. ఆ అరుపుకి పార్థు నవ్వుకుంటూ తన పని తాను చేసుకున్నాడు, కానీ చిన్న రియాక్షన్ కూడా ఇవ్వలేదు. అప్పటికే పార్థు పని వాళ్ళందరినీ ఇంటి నుంచి పంపించేయటంతో ఆ ఇంట్లో పార్థు వరూధిని తప్ప ఎవరూ లేరు. సో ఆటోమేటిక్గా వరూధిని అరుపు ఆ మ్యాన్షన్ దాటి బయటికి వెళ్ళలేదు. ఇక వరూధిని ఫ్రస్ట్రేషన్గా మరోసారి పార్థు గారు అని అరిచి, ఏం చేశారు మీరు, ఇదేంటి అనుకుంటూ ఎదురుగా ఉన్న డ్రెస్ని పైనుంచి కింద వరకు చూస్తూ అనుకుని పళ్ళు కొరుకుతూ, రోజు రోజుకి పార్థు గారు చిన్నపిల్లాడిలా తయారవుతున్నారు. అసలు ఈ డ్రెస్ నేను ఎలా వేసుకుంటాను? నా కబోర్డ్కి లాక్ చేసేసి వెళ్ళిపోయారు ఏదీ లేకుండా. ఆయన బట్టలు తీసుకుందామన్నా ఆయన కబోర్డ్ కూడా లాక్ చేసి నన్ను ఎటు కాకుండా నించోబెట్టారు అని అనుకుంటూ ఉండగా పార్థు తన పని కంప్లీట్ చేసి కిందకి వచ్చి డోర్ దగ్గర నుంచి చిన్న స్లిప్ లోపలికి వదిలి, వరు అది చదివి వచ్చే, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి వెళ్ళిపోతే వరూధిని టక్కున డోర్ తెరిచింది. కానీ అప్పటికే పార్థు వెళ్ళిపోవటంతో వరూధిని అసహనంగా ఆ పేపర్లో మ్యాటర్ చదివి కళ్ళు పెద్దవి చేసింది. ఇక అందులో ఉన్న మ్యాటర్, ఆ డ్రెస్ వేసుకొని ఆ డ్రెస్కి తగ్గట్టు డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్నవి పెట్టుకుని టెర్రస్ మీదకి రా, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను, ఇట్లు నీ ప్రియాతి ప్రియమైన నిన్ను మనసారా ప్రేమిస్తున్న పార్థు అని ఉంది. ఆ లెటర్ చూసి పార్థు ఏదో ప్లాన్ చేశాడని ఫిక్స్ అయిన వరూధిని ఇక తప్పదన్నట్టు ఆ డ్రెస్ వేసుకుని డ్రెస్సింగ్ మిర్రర్ ముందున్న ఐటమ్స్తో రెడీ అయ్యింది. Varudhini sleeveless knee length frock వేసుకుని ఆ ఫ్రాక్కి తగ్గట్టు మెడలో తాళితో పాటు short black beads and one line diamond necklace పెట్టుకుని, చేతులకి సింగిల్ డైమండ్ గాజు, మరో చేతికి సీతాకోక చిలుకలు వేలాడబడి ఉన్న బ్రాస్లెట్, మొహానికి లైట్గా మేకప్ వేసుకుని పాపెట్లో కుంకుమ పెట్టుకుని జుట్టుని ఫ్రెంచ్ బ్రైడ్ వేసి పూర్తిగా వెస్ట్రన్గా రెడీ అయ్యింది. రెడీ అయిన వరూధిని తనని తాను మిర్రర్లో చూసుకుని మొదటిసారి తనకి తాను నచ్చటంతో పార్థు గారి టేస్ట్ని మెచ్చుకోవచ్చు. డ్రెస్ టైప్ ఫిట్గానే ఫిట్ అనే కానీ టైట్ ఫిట్ అనే కానీ ఎక్కడ అన్కంఫర్టబుల్గా అనిపించటం లేదు అని అనుకుంటూ అద్దంలో నుంచి తన ఫోటో ఒకటి తీసుకుని ఆ ఫోటోని పార్థుకి సెండ్ చేసి, క్యాచ్ మీ పార్థు గారు, అప్పుడే నేను మీకు దక్కుతాను అని మెసేజ్ చేసి నవ్వుకుంటూ పారిపోయింది వరూధిని. కానీ పాపం తను మర్చిపోయింది కాలి అందెలు తీయటం.
అలా వరూధిని కింద ఉన్న స్టోర్ రూమ్లోకి వెళ్ళి దాక్కుంది. ఆలోపే వరూధిని పంపిన మెసేజ్ చదివిన పార్థు నాతోనే ఆటలా అనుకుంటూ వరూధిని కాలి పట్టీల చప్పుడు కింద నుంచి రావటంతో చాలా స్పీడ్గా అడుగుకి మూడు మెట్లు దిగుతూ చే కిందకి చేరటమే వరూధిని స్టోర్ రూమ్లోకి వెళ్ళటం కనిపించింది. అమ్మవారు దొరికావు, ఇప్పుడు చెప్తా నీ సంగతి అనుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ స్టోర్ రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ చాలా దగ్గరగా క్లోజ్ చేసి తన ఫోన్ నుంచి హర్రర్ మ్యూజిక్ పెట్టాడు. డోర్ క్లోజ్ అవ్వటమే ఉలిక్కి పడిన వరూధిని, ఇదేంటి డోర్ క్లోజ్ అయ్యింది, ఎవరు క్లోజ్ చేశారు, పార్థు గారా? కానీ ఇంత త్వరగా ఆయన రారు కదా అనుకుంటూ హర్రర్ మ్యూజిక్ రావటం, దానితో పాటే రూమ్ చీకటిమయం అవ్వటంతో గుండె గొంతులోకి వచ్చిన ఫీలింగ్ వచ్చేసింది వరూధినికి. ఏ దెయ్యం వచ్చి తనని లాక్కుని వెళ్ళిపోతుందోనని ఆ భయంతోనే పార్థుగారు అని గట్టిగా అరిచి అరుస్తూ స్టోర్ రూమ్ డోర్ వరకు వచ్చి బలంగా లాగటమే అది రావటంతో వరూధిని గుండె చేతబట్టుకొని బయటకు వచ్చాక డోర్ పక్కనే ఒక కాలు గోడకి ఒక కాలు చేతులు కట్టు మడిచిపెట్టి చేతులు కట్టుకొని చిరునవ్వుతో చూస్తున్న పార్థు కనిపించటమే పార్థు అదంతా కావాలని చేశాడని అర్థం చేసుకున్న వరూధిని, you fool, నన్నే భయపెడతావా, ఎంత భయమేసిందో తెలుసా అంటూ కోపంగా పార్థు గుండెల మీద గట్టిగా కొడుతూ కన్నీరు పెడుతుంటే, నాతో ఆటలంటే ఇలానే ఉంటుంది వరు, చెప్పింది చేయకుండా నా నుంచి తప్పించుకోవాలనుకున్నావు, చూసావా నీ అంతట నువ్వుగా నా దగ్గరికి వచ్చేలా చేశాను అంటూ వరూధిని ఎత్తుకొని టెర్రస్ మీదకి తీసుకువెళ్ళాడు పార్థు. ఆ టెర్రస్ని చూసిన వరూధిని షాక్ అయ్యి, ఇదంతా ఎప్పుడు చేశారు మీరు అని కళ్ళు పెద్దవి చేసి చూసింది పార్థు వైపు. దానికి సమానంగా సమాధానంగా పార్థు తన చిరునవ్వుని ఇచ్చాడు వరూధినికి. యాక్చువల్గా పార్థు టెర్రస్ మీద ఒక పరుపు, ఆ పరుపు మీద వైట్ కలర్ బెడ్షీట్, ఆ బెడ్షీట్ మీద సన్నగా చల్లిన గులాబీ రేకులు, ఆ పరుపు చుట్టూ రెడ్ కలర్ క్లాత్ మెరుస్తున్నది కట్టి అందంగా రెడీ చేసి ఉంటే, ఇక ఆ బెడ్ వరకు చేరుకోవటానికి పూలబాట రెడీ చేశాడు పార్థు. ఇక ఆ పూలబాటకి అటు అటు ఇటు సెంటెడ్ క్యాండిల్స్ పెట్టి మరోసారి ఫస్ట్ నైట్ ఎఫెక్ట్ తీసుకువచ్చాడు ఆరు బయట వెన్నెల వెలుగులో.
చెప్పా కదా వరు, మన లైఫ్ స్టార్ట్ అయ్యిందంటే రోజుకొక రకంగా గుర్తుండిపోయేలా సెలబ్రేట్ చేసుకోవాలి అని. సో నిన్నలా ఈరోజు కూడా గుర్తుండిపోయేలా ఈ అరేంజ్మెంట్స్ చేశాను. ఇలా చేస్తానని నీకు చెప్తే నువ్వు ఒప్పుకోవని ఇలా రెడీ చేశాను అంటూ వరూధిని ఆ పూల బాట దగ్గర దించి కమ్ విత్ మీ అని తన చేతిని ముందుకు పెట్టాడు. వరూధిని మెస్మరైజ్ అయ్యి పార్థు చేతిలో తన చేతిని పెట్టడమే పార్థు నడిపిస్తూ ఉంటే పరుపు వరకు చేరింది. కానీ కానీ ఎప్పుడు ఇదంతా చేశారు పార్థు గారు? నాకంటే లేట్గా కదా మీరు లేచింది అని అడిగింది వరూధిని. నువ్వు వంటగదిలో వంట చేస్తున్నప్పుడే ఇవన్నీ చేస్తూ చేసుకున్నాను. అండ్ ఈ ఫ్లవర్స్ అన్నీ మన గార్డెన్లోవే. ఇక ఈ క్లాత్ స్టోర్ రూమ్లో వేస్ట్గా పడుంది, సో యూజ్ చేసుకున్నా. ఇక ఈ మ్యాట్రస్ మన ఇంట్లో ఉండే ఎక్స్ట్రా మ్యాట్రస్. అలా అన్నీ యూజ్ చేసుకొని ఇదంతా అరేంజ్ చేశాను. ఇక సెంటెడ్ క్యాండిల్స్ ఆల్రెడీ ఇంట్లో తెప్పించే పెట్టాను కాబట్టి అవి కూడా జస్ట్ నువ్వు వచ్చే ముందే వెలిగించాను. ఇంతకీ ఇదంతా ఎలా ఉంది? నచ్చిందా నీకు? ఇలాంటివన్నీ అమ్మాయిలు అరేంజ్ చేస్తారు, కానీ ఇక్కడ రివర్స్లో నేను అరేంజ్ చేశాను అని వరూధిని వెనక నుంచి గట్టిగా హత్తుకొని మెడ మీద మీసాలతో రాస్తూ హస్కీ వాయిస్లో అన్నాడు పార్థు. సడన్గా మారిన పార్థు బిహేవియర్ అండ్ వాయిస్కి గుండె వేగం పుంజుకున్న వరూధిని పార్థు మీసాల రాపిడికి చిగురుటాకులా వణికిపోతూ పార్థు గారు అంటూ లోగొంతుతో పిలిచింది కష్టంగా. హా చెప్పు వరు, ఎలా ఉన్నాయి అరేంజ్మెంట్స్, నచ్చాయా నీకు అని అడుగుతూ తన బ్యాక్ సైడ్ జిప్ని కిందకి మునిపంటితో లాగుతూ ఉంటే వరూధిని టక్కున వెనక్కి తిరిగి పార్థుని గట్టిగా హత్తుకుపోయి, పార్థు గారు మీ అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగున్నాయి, కానీ ఆరు బయట ఇలా టెర్రస్ మీద. నో పార్థు గారు, ఎవరైనా చూస్తే అని సిగ్గుతో బిక్క చచ్చిపోతూ అడిగింది వరూధిని బుగ్గలు ఎర్రగా చేసి. ఏంటి మనల్ని చూసే మనగాడు కూడా ఉన్నాడా అని పార్థు విలన్ లెవెల్లో గట్టిగా నవ్వి, అంత సినిమా లేదులే వరు, ఈ చుట్టుపక్కల ఇల్లు మొత్తం మీద మన టెర్రస్ ఎత్తులోనే ఉంది కాబట్టి నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పైగా దీనికి కూడా నా అరేంజ్మెంట్స్ నాకున్నాయి అంటూ పరుపు పక్కన వేలాడుతున్న తాడు లాగగానే ఆ పరుపు చుట్టూ వైట్ కలర్ పరదా పరుచుకుంది.
అది చూసి వరూధిని ఆశ్చర్యపోయేలోపు పద అంటూ వరూధిని చేతిని పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళి, మనకి ఇక్కడి నుంచి బయటకు కనిపిస్తుంది తప్ప బయట నుంచి లోపలికి ఒక ఇంచ్ కూడా కనిపించదు, సో ఇంకేంటి ప్రాబ్లం అని అల్లరిగా కళ్ళెగరేశాడు పార్థు. పార్థు గారు అంటూ వరూధిని సిగ్గుతో ముడుచుకుపోతూ, మీరు కనిపించని అల్లరి వాళ్ళు, ఆదిత్య తాతయ్య దగ్గర ఎంత డీసెంట్గా ఉండేవాళ్ళు, నా దగ్గర అంత అల్లరి చేస్తున్నారు పార్థు గారు. అయ్యో ఆదిత్య తాతయ్యలతో మా అసలు మాట్లాడటమే మర్చిపోయాను, ఒక రోజు అయిపోయింది వాళ్ళిద్దరితో మాట్లాడి అని సడన్గా వరూధిని డల్ అవ్వటంతో పార్థు తల కొట్టుకుంటూ, నిన్ను మార్చలేను కానీ నా చేతులతో అయితే నిన్నేం మార్చగలను కదా అంటూ వరూధిని ఎత్తుకుని పరుపు పరుపు మీదకి చేర్చిన Pardhu, now it's my time Varu, no talkings only actions అంటూ వరూధిని అల్లుకుపోయాడు ప్రేమగా. పార్థు ప్రేమకి వరూధిని లొంగక తప్పలేదు. పార్థు ప్రేమ ఎంత కురిపించినా సరే తరగని సముద్రంలా కనిపిస్తూ ఉంటే వరూధిని ఆ సముద్రంలో కొట్టుకుపోతూ కనీసం తేలాలని కూడా అనుకోవటం లేదు. ఎల్లుండి కల్లా అమ్మా నాన్నల్ని ఇక్కడికి పిలిపించగలరా? వాళ్ళతో నేను చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, నా లైఫ్కి సంబంధించింది అని అంది ఆనంది. రెండు రోజులు కూడా ఆనంది ఆదిత్యల మధ్య మౌనమే రాజ్యమేలింది. ఆనంది మాట్లాడదాం అనుకున్న ఆదిత్య తను వినాలి అనుకున్న మాట తప్ప మరో మాట చెప్పొద్దు అని చెప్పటంతో తను కూడా సైలెంట్ అయిపోయింది. ఇక ఆదిత్య ఫిక్స్ అయిపోయాడు, ఆనంది తనని వదులుకోవటానికి రెడీ అయ్యి తల్లిదండ్రుల్ని ఎంచుకుందని. ఆ విషయం తట్టుకోలేక నైట్ టైం లేట్ లైట్గా లైట్గా డ్రింకింగ్ కూడా చేసేవాడు. అయినా ఆనంది పట్టించుకోలేదు. ఆఫ్టర్ టూ డేస్ ఉదయాన్నే రాఘవయ్య గారి ఇంట్లో అడుగుపెట్టారు భాస్కర్ గారు, అనురాధ గారు విత్ లగేజ్తో. వాళ్ళని అంత ఉదయాన్నే ఇంట్లోకి రావటం చూసిన ఆదిత్య అగ్గి మీద గుగ్గిలమవుతూ, ఎందుకు వచ్చారు మా ఇంటికి? మా ఇంట్లో అడుగుపెట్టే అర్హత మీకు లేదు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, ఇంకొక క్షణం ఇక్కడ ఉన్న నేను అస్సలు ఒప్పుకోను, వెళ్ళండి అని గట్టిగా అరుస్తూ ఉంటే ఆనంది కొంచెం భయంగా, వాళ్ళని నేనే రమ్మన్నాను ఆదిత్య గారు, ప్లీజ్ కొంచెం శాంతంగా ఉండరా అని అడిగింది. ఓ మర్చిపోయా, నువ్వు నీ తల్లిదండ్రుల్ని ఎంచుకొని నన్ను వదిలేస్తాను వదిలేశావు కదా, సారీ సారీ మిస్ ఆనంది, ఇప్పుడే వెళ్ళి తమరి లగేజ్ కూడా తీసుకువస్తాను.
తమరికి ఎటువంటి బాదరబందీలు లేకుండా తమరి తల్లిదండ్రులతో కలిసి చెక్కేయండి అమెరికా అని విసవిస తన రూమ్లోకి వెళ్ళి ఆనంది మాట్లాడాలనుకున్న తనకి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా తన కబోర్డ్లో ఉన్న ఆనంది బట్టలన్నిటినీ బ్యాగ్లో ఎలా పడితే అలా కుక్కేసి ఆ బ్యాగ్ని ఆనంది చేతుల్లో పెట్టి, తమరు పదండి మేము వస్తాము అని ఆనందిని రూమ్లో నుంచి బయటికి పంపించి డోర్ క్లోజ్ చేసుకున్నాడు ఆదిత్య చాలా పెద్దగా సౌండ్ వచ్చేలా. ఆదిత్య సడన్ రియాక్షన్కి బిత్తరపోయిన ఆనంది ఆదిత్య గారు అంటూ బయట నుంచి డోర్ గట్టిగా కొడుతూ ఉంటే రాఘవయ్య గారు కంగారుగా ఆనంది దగ్గరికి వచ్చి, వాడు ఏం మాట్లాడుతున్నాడు ఆనంది? నువ్వు ఏం మాట ఇస్తానన్నావు? వాడు నీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేశాడు? అసలు ఎందుకు వాడు నీ లగేజ్ బయటికి తోసేశాడు అని అడుగుతూ ఉన్నప్పుడే అనురాధ గారు టెన్షన్తో కళ్ళు తిరిగి పడిపోయారు. అది చూసి భాస్కర్ గారు కంగారుగా అను అంటూ పిలుస్తుంటే ఆనంది అంతకంటే కంగారుగా మమ్మీ అంటూ అరుస్తూ వెళ్ళి అనురాధ గారిని ఒడిలోకి తీసుకుంది. ఇంతలో భాస్కర్ గారు అనురాధ గారిని సోఫాలోకి చేర్చి డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న వాటర్ తీసుకువచ్చి అనురాధ గారి మొహం మీద చల్లగానే స్పృహలోకి వచ్చిన అనురాధ గారు గట్టిగా ఏడ్చేస్తూ ఆనందిని హత్తుకుని, అనుకుంటూనే ఉన్నాను మా వల్ల నీ జీవితం నాశనం అయిపోతుందని, కానీ ఇంత త్వరగా ఇదంతా జరుగుతుందని ఊహించలేదు ఆనంది. మా వల్లే మా వల్లే నువ్వు ఇంత బాధపడుతున్నావు, మమ్మల్ని క్షమించరా అని అన్నారు. అర్ధరాత్రికి అలసి సొలసి వరూధిని గుండెల మీదకి చేరిన పార్థు చాలా సంతోషంగా, నిజంగా వరు, నా జీవితం నీ రాకతో ఇలా వసంతంగా మారుతుందని ఊహించలేదు. I'm so lucky to have you. నా మూర్ఖత్వాన్ని భరించి నన్ను మార్చావు. ఎవరు నీలా ఓపికగా నాలాంటి వాడిలో మార్పు కోసం చూస్తారు చెప్పు. నీ ప్లేస్లో వేరే అమ్మాయి వేరే ఏ అమ్మాయి ఉన్నా చిచ్చి వీడిలాంటి వాడిని ఎవరైనా ఇష్టపడతారా, వీడు తేడాగాడేమో, అందుకే అమ్మాయిలంటే ఇష్టం లేదేమో అనుకుని దూరంగా వెళ్తారు. యాక్చువల్గా అలాంటి రూమర్స్ నా మీద చాలా వచ్చాయి అమ్మాయిల్ని దగ్గరికి రానివ్వకపోవటంతో. బట్ నేను ఎప్పుడూ వాటిని పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు వాటిని తలుచుకుంటుంటే నవ్వొస్తుంది.
అందుకే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తండ్రిని అయిపోయి నేను మగాణ్ణి, ఒక బిడ్డకి తండ్రిని అని నిరూపించుకోవాలి వరు. సో దానికోసం పగలు రాత్రి తేడా లేకుండా బాగా కష్టపడాలి మనం. ఎంతలా అంటే ఒక పూట కూడా ఖాళీ వద్దు మనకి, కావాల్సిందల్లా మన బేబీస్ అంతే అని అన్నాడు పార్థు. ఫస్ట్ నుంచి పార్థు మాటలు వింటూ నవ్వుకుంటున్న వరూధిని చివరి మాటలు విని పార్థు కన్నింగ్ ఐడియా అర్థం చేసుకుని, ఎంత బాగా చెప్పారు పార్థు గారు, మీరు చెప్పింది కరెక్టే. కానీ పగలు రాత్రి తేడా లేకుండా మనం ఇలా బెడ్రూమ్కి అంకితం అయితే మన ఆఫీస్ ఏమైపోతుంది పార్థు గారు? మావయ్య గారు ఎంతో కష్టపడి ఆ కంపెనీ పెట్టారు, తాతయ్య గారు ఇంకెంతో కష్టపడి దానిని నిలబెట్టారు, మీరు ఆదిత్య గారు కలిసి ఇంకెంతెంతో కష్టపడి దాన్ని ఇక్కడి వరకు తీసుకువచ్చారు. అటువంటిది అంత కష్టపడి మంచి ప్లేస్కి తీసుకువచ్చి కంపెనీని మన మూమెంట్స్ కోసం పక్కన పెట్టేస్తామా పార్థు గారు? తప్పు కదూ, చాలా పెద్ద తప్పు. కాబట్టి మనం రేపటి నుంచి ఆఫీస్కి వెళ్దాం. అండ్ ఇంకొకటి, మనం పగలు రాత్రి కష్టపడినంత మాత్రాన పిల్లలు వస్తారని నమ్మకం లేదు, దానికంటూ టైం ఉంటుంది. ఆ దేవుడు ఇచ్చినప్పుడే మనకి పిల్లలు వస్తారు. కాబట్టి మీరు మరీ అంత కష్టపడిపోకండి, మీ కష్టాన్ని నేను చూడలేను అని వరూధిని చిరునవ్వుతోనే పార్థుకి టిట్ ఫర్ టాట్ ఇస్తూ, వరూధిని మాటలకి పార్థు చిరుకోపంగా తన బుగ్గని పంటి కింద నలిపి, ఇక్కడ నీ ఎక్స్ప్లెనేషన్ ఎవరు అడగలేదు, అండ్ కంపెనీని ఎలా రన్ చేయాలో నాకు బాగా తెలుసు, కాబట్టి నువ్వు నోరు మూసుకొని నేను చెప్పింది వినటం మాత్రం చెయ్యి చాలు. అండ్ మనం రేపే ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, కాబట్టి తమరు కొంచెం నోరు మూసుకుంటే బెటరేమో అని అన్నాడు. పార్థు మాటలకి మూతి ముడిచిన వరూధిని, పోండి పార్థు గారు, నేను ఏది చెప్పినా మీరు అస్సలు వినరు, మీరు అనుకున్నదే చేస్తారు అని అంటే, ఎస్ your correct, ఇక్కడ నేను అనుకున్నది మాత్రమే జరుగుతుంది, నువ్వు చెప్పింది కాదు అని అన్నాడు యాటిట్యూడ్గా తన నుంచి దూరం జరగాలనుకున్న వరూధిని కనీసం కదలనివ్వకుండా తన బిగి కౌగిలిలో బంధించి.
అబ్బా వదిలేయండి పార్థు గారు, మీరు మరీ ఈ మధ్య కనీసం నన్ను ఒక గంట కూడా వదలటం లేదు. ఇంతకుముందు ఒక నిమిషం పట్టుకోమంటే చచ నేనా ఆడపిల్లని ముట్టుకోవటమా, నా జీవితంలో జరగదు అంటూ పది అడుగులు దూరం పాటించే వాళ్ళు అప్పటి ఇప్పటికీ అదే చేస్తున్నారనుకోండి, అది వేరే విషయం. కానీ పార్థు గారు, నాకు అర్థం కాని విషయం, నా దగ్గర మీరు ఫ్రీగా మూవ్ అయినట్టు అందరి దగ్గర ఎందుకు ఫ్రీగా మూవ్ అవ్వలేకపోతున్నారు? ఊరిలో కూడా కనీసం శ్రావ్యని టచ్ కూడా చేయనివ్వలేదు. శ్రావ్య టచ్ చేసినప్పుడు మీరు ఎంత చిరాకు పడ్డారో నేను చూశాను. మొన్న కూడా నేను చూశాను. మొన్న మన ఎంప్లాయీస్ భార్యలతో మాట్లాడుతుంటే చిరాకుగా పిలిచారు. నేను అన్నీ గమనించాను. ఇంకా ఎందుకు అలా చేస్తున్నారు? ఆడవాళ్ళ మీద మీకు ఇంకా కోపం ఉందా అని అనుమానంగా అడిగింది వరూధిని. ఇంతలో భాస్కర్ గారు అనురాధ గారిని సోఫాలోకి చేర్చి డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న వాటర్ తీసుకువచ్చి అనురాధ గారి మొహం మీద చల్లగానే స్పృహలోకి వచ్చిన అనురాధ గారు గట్టిగా ఏడ్చేస్తూ ఆనందిని హత్తుకుని, అనుకుంటూనే ఉన్నాను మా వల్ల నీ జీవితం నాశనమైపోతుందని, కానీ ఇంత త్వరగా ఇదంతా జరుగుతుందని ఊహించలేదు. ఆనంది, మా వల్లే మా వల్లే నువ్వు ఇంత బాధపడుతున్నావు, మమ్మల్ని క్షమించరా అని అన్నారు. డోర్ క్లోజ్ చేసిన ఆదిత్య శబ్దగా బెడ్ మీద కూర్చుండిపోయి, ఎలా ఎలా ఆనంది నన్ను కాదనుకున్నావు? ఇన్ని రోజులు నేను చూపించిన టార్చర్ మాత్రమే కనిపించిందా? నేను నీ మీద తీసుకున్న కేరింగ్ కనిపించలేదా? ఎన్నో ఆశలు పెట్టుకున్నాను నా నిర్ణయానికి నువ్వు తల వంచుతావని, కానీ నువ్వు నీ తల్లిదండ్రులనే ఎంచుకున్నావు ఆనంది. సరేలే, నీ ఇష్టం, నీ ఇష్టాన్ని కాదనటానికి నేనెవర్ని? నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మీ అమ్మా నాన్నలతో వెళ్ళిపో ఆనంది. ఇక ఎప్పటికీ నాకు మాత్రం నీ మొహం చూపించకు అని తెలియకుండానే జారిన కన్నీటిని తుడుచుకొని గంభీరంగా మొహం పెట్టుకుని ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. నెల తర్వాత కంప్లీట్ చేయాల్సిన వర్క్ని అప్పుడే కంప్లీట్ చేస్తూ వర్క్లోనైనా తన ధ్యాస ఆనంది మీద నుంచి తొలగించాలని అనుకొని. Thank you for listening and please like, share, comment and subscribe.